బుద్ధి మంచోడు బుద్ధి మాంసం దగ్గరని స్తోత్రం. కొంతమంది బుద్ధి కొన్ని ప్రతికూలతల్లో బయటపడిద్ది. అన్నీ బాగున్నప్పుడు మనతో కలిసి హల్లెలూయా స్తుతి మహి అంటారు. కొన్ని బెడిసి కొట్టినాయి అనుకో, ఇక మనం హల్లెలూయా అంటలేదు, హల్లెలూయా లేదు. ఏం సిస్టరు, ఏం చేశాడు, ఏం ఒరిగింది, వద్దులే. ఏం బ్రదరు, ఏం వద్దులే బ్రదరు, వదిలేసాంలే, వేస్ట్. ఈ పునాది లేనోళ్ళు, యేసు ప్రభుని స్పష్టంగా తెలుసుకోనోళ్ళు, వాళ్ళని చూసి వీళ్ళని చూసి వచ్చి కూర్చున్నోళ్ళు. అరే నేను నమ్ముతున్నాను, వెళ్తున్నాను, ఆయన ఎవరు, ఏంది, ఏం చేశాడు, ఆయనని ఎంతవరకు నేను ఫాలో అవ్వాలి, దేన్ని బట్టి నేను ఆయన హత్తుకోవాలి. ఇందాక చెల్లి చెప్పింది, ఏం చేశాడమ్మా యేసు ప్రభు నీకోసం అంటే ప్రాణం పెట్టి తిరిగి లేచాడు అన్నయ్య అంది. మరి అప్పులు తీరకపోతే అయినా సరే యేసును వదలను, సమస్యలు తీర అయినా సరే యేసు ప్రభుని వదిలిపెట్టి, ఎందుకంటే అలాంటి ప్రేమమూర్తి నాకు ఇంకొకడు లేడు. నేను పాపినై ఉండగానే నన్ను ప్రేమించి ప్రాణం పెట్టాడు, నిత్య నరకం నుంచి నన్ను కాపాడాడు. ఇంత చేసినోడు భూమి మీద సమస్యలు తీర్చడా? తీర్చకపోతే తీర్చకపోనే. ఇంత చేసినోడు తీరుస్తాడు. ప్రాణమే ఇచ్చినోడు, ప్రాణం ఇచ్చినంతగా నన్ను ప్రేమించినోడు నా సమస్యల్ని తీసివేయడా? తీసేస్తాడు. తీసివేయకుండా ఉంచుతున్నాడు అంటే నేను అనుభవించే శ్రమల వల్ల కూడా నాకేదో మేలే ఉంది కానీ కీడు లేదు. అంతేనంటావు? అంతే, 100కు 100% అంతే. వదిలేనంటావు? అబ్బే వదిలేసేదేం లేదు, ఇంకా గట్టి పట్టమే కానీ సర్దుకునేదేం లేదు. అట్టయితే మిమ్మల్ని మీ బతుకుల్ని ఎవరో మార్చలేరు. ఎవడో మార్చేదే ఉంది, ఆల్రెడీ మారిపోయాం క్రీస్తులో మేము. ఇక మళ్ళీ మమ్మల్ని ఎవడు మార్చేదేం లేదు. పునాది మీద కట్టబడాలి, అది సత్యమైన పునాది అయి ఉండాలి. బోధకుడు, ప్రతి బోధకుడు కూడా ఈ విషయాన్ని గ్రహించాలి. కొంతమంది సేవకుల్లో కూడా సత్యం పట్ల ప్రేమ ఉండదు, సత్య విషయమే రోషం ఉండదు, పట్టింపు ఉండదు. మళ్ళా నేను పెద్ద పాస్టర్ని అంటాడు. యువతను పెద్ద పాస్టర్ అయితే అయ్యో నాయన, ముందు కాస్త సత్యం కోసం రోషం కలిగి ఉండయ్యా అని చెబుతాను నేను. కాస్త పెంచుతున్నావు కదా, ఏం పునాది వేస్తున్నావో ఆ పునాది సత్యమో కాదో చూడయ్యా.
ఒక ఆయన అంటాడు 7 ఏళ్ల శ్రమల్లో మనం ఉండం అంటాడు. అసలు 7 ఏళ్ల శ్రమలు ఎన్ని రకాలో చెప్పడు. 7 ఏళ్ల శ్రమల్లో మనం ఉండం అంటాడు. ఓ పక్క అంతం తగలబడితే వస్తా ముంచుకొని వస్తా ఉన్నా సరే ఇంకా నిద్రపోండి ఏం కాదంటున్నాడు. మళ్ళీ వీళ్ళు పెద్ద పాస్టర్లు. నీకు తెలియనప్పుడు వదిలే దాన్ని ఎత్తవాకు అంటాను నేను. తెలియనప్పుడు వదిలే దాన్ని ఎత్తవాకు. ఒకవేళ ఎత్తావా దానికి ఎలా చెప్పాలో స్పష్టంగా తెలుసుకొని చెప్పు. లేదు లేదు, మా తాతల తండ్రుల పునాదులు అయ్యే నేను కూడా అందులోనే వస్తాను. ఒరే నిద్రమోహం కూడా చూడు కొద్దిగా అంటాను నేను. గ్రంథం చదువు. మా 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 తల్లి సంఘంలో మందులు ఆడమండి, మా తల్లి సంఘంలో మందులు ఆడము, మాది పిల్ల సంఘం, పిల్ల సంఘం కూడా మందులు ఆడదు. ఎక్కడుంది బైబిల్లో? మా తల్లి సంఘంలో నెలకోసారి ఇస్తారండి బల్ల, మా పిల్ల సంఘంలో కూడా నెలకోసారి. మేమంతే. ఎక్కడుంది నెలకోసారి ఇవ్వాలని బల్ల? నువ్వు పరిశీలించాలి కదా. నువ్వు ఒక బోధకుడుగా బోధ చేస్తున్నప్పుడు వాక్య పరిశీలకుడుగా నువ్వు ఉండి సంఘాన్ని సత్యంలో కట్టాలి కదా. కొంతమంది ఏమో పారంపర్యాల్లో ఫిక్స్ అయిపోయారు, కొంతమంది ఏమో అబద్ధ బోధలతో చేతులు కలుపుతారు. నాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, ఎవడినోళ్ళు లెక్క అడుగుతాడు, ప్రతి ఒక్కడిని లెక్క అడుగుతాడు రేపు అక్కడ, దౌర్భాగ్యుడు ఇలా ఎందుకు చేశావని. నేను చెబుతున్నాను పచ్చిగా, సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల పాస్టర్ అయినా, విశ్వాసైనా, పరిచారకుడైనా, పరిచారకుడైనా, సేవకుడైనా, సేవకురాలైనా, ప్రవక్త అయినా సరే, సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల హవ్వలాంటి బుద్ధోళ్ళందరికీ కూడా, ఈ మెతక బుద్ధోళ్ళందరికీ కూడా అబద్ధమును నువ్వు నమ్మటానికి మోసం చేసే శక్తి నీ దగ్గరకు వచ్చిద్ది, నిన్ను హత్తుకుంటది. జాగ్రత్త. ఒక వార్నింగ్తో ముగిస్తున్నా. మెతక బుద్ధోళ్ళారా, చంచల మనస్కులారా, అస్థిరులారా, సత్య విషయంలో రోషం లేని వాళ్ళారా, సత్యమును ప్రేమించని వాళ్ళారా, అబద్ధం నిన్ను హత్తుకుంటది. అబద్ధాన్ని జరిగించేటువంటి సైతానుగాడు నిన్ను మోసం చేస్తాడు. నేను చెప్పలా, అలా మోసం చేసే శక్తిని దేవుడే నీ మీదికి పంపుతున్నాడని రాస్తుంది. ఎవరికి ఏది ఇష్టమైతే అది వచ్చింది. ఫైనల్కి ఈజీగా అర్థం కావడానికి ఒక మొక్క. ఎవరికి సత్యం ఇష్టం అనుకో, నీకు సత్యం సరఫరా చేయటానికి దేవుడు దీపస్తంభాల నుంచి ఆ దీపాన్ని నీకు పంపిస్తాడు. సత్యాన్ని ప్రేమించే వాళ్ళకి సత్యం దొరుకుతుంది. సత్యమును ప్రేమించక, మళ్ళీ ఒక్కసారి ఆ వచనం చదవండి. సత్యమును ప్రేమించక దుర్నీతి యందు అభిలాష గలవారందరూ శిక్షావిధి పొందునట్లు. చదువు ఒక్కసారి, అందరూ చదువుకోండి కళ్ళు తెరిచి.
ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి.
శిక్షలో పాలు పొందాలట, శిక్ష పొందాలట. అది దేవుని నిర్ణయం.
నా సత్యమును ద్వేషించారు, సత్య సంబంధుల్ని ద్వేషించారు, సత్య సంబంధుల్ని తృణీకరించారు, ఎగతాళి చేశారు, ఎండగట్టారు. కాబట్టి అబద్ధాన్ని నమ్మటానికి మోసం చేసే శక్తిని నేనే మీకు పంపుతున్నా, అనుభవించండి, ఖచ్చితంగా శిక్షలో పాలు పొందుతారంటాడు. అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు మీదకి పంపుతున్నాడు. అది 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 దాని చేతిలో పడకుండా తప్పించుకోవాలి. ఎవరు తప్పించుకుంటారు? మంచి మనస్సాక్షి కలిగి సత్యమును ప్రేమించే హృదయం కలిగిన వారందరూ సేవ్ అవుతారు. వారి మీదికి పంపబడదు, వారి మీదికి పంపబడదు, సత్య ప్రేమికుల మీదికి పంపబడదు. అబద్ధాన్ని ప్రేమిస్తారు చూడు, వాళ్ళకి వచ్చింది. ఎంతమందికి అర్థమైందో నాకు తెలియదు, కానీ పాస్టర్లకి విశ్వాసులకి గుండెలు పగిలే మాట అది. దేవుడు పంపటం ఏందండి? పంపుతాడంతే, దేవుడే పంపుతాడు, అనుమతిస్తాడు. రెండవది, సత్యమును అడ్డగించే వాళ్ళనే దేవుడు శరీర క్రియలకు అప్పగిస్తాడట. అంటే పెద్ద అంశం ఇది, మరి మీకు సరుకుందో లేదని నేను ముగింపులోకి వచ్చి మూసేసా బైబిల్ చెప్పి చూపించేది. అది కూడా ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారు, ఎంతమందికి రోషం ఉంది, గెట్టోళ్లే తీ చూపిస్తా, అది కూడా చూపిస్తా తీ, మీ పని అయిపోయిందేమో అని నేను సర్దుకున్నాలే. రోమాపత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం చదువు.
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది.
దేన్ని అడ్డగించే మనుషుల మీద? షాలేమన్న ఎందుకు సత్యమో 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 అని కొట్టుకుంటాడంటే ఎందుకు? ఎందుకు మనకు సత్యం విషయంలో అంత సీరియస్? ఏది పడితే అది మనం నమ్మటానికి వీల్లేదు, దాని సత్యమే మనకు తెలియాలి, వాక్య సారాంశ సత్యమే మనం గ్రహించాలని ఎందుకు అంత పట్టుబడతానంటే సత్యమే క్రీస్తు గనుక. నేనే మార్గమును అంటే ఏంది? సత్యమే క్రీస్తు గనుక, వాక్యమే క్రీస్తు అనుకో, నీ వాక్యము సత్యము అన్నాడు యోహాను సువార్త 17వ అధ్యాయంలో ప్రభు ప్రార్థనలో. 17:17 చూడు.
యోహాను 17:17 చూడమా.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము.
ఇది ప్రభు నేర్పిన ప్రార్థన. తండ్రి, పారంపర్యంలో వాళ్ళని ప్రతిష్ఠించు, తాత ముత్తాతల భక్తిలో వాళ్ళని ప్రతిష్ఠించు. తాత చిలకరింపే, డాడీ చిలకరింపే, మనవడు చిలకరింపే, మనవరాలు కూడా చిలకరింపే. ఆ పారంపర్యం కంటిన్యూషన్ వచ్చేటట్టు చెయ్యి అన్నాడా? చిలకరింపు సత్యమా? ముంచుట బాప్తిస్మము సత్యమా? యేసు దేవుడు అన్నది సత్యమా? మరియమ్మ దేవత అన్నది సత్యమా? ఆహా, వాళ్ళది కూడా సత్యంలే అన్నయ్య, మనకి ఎందుకు అన్నయ్య వాళ్ళతో ఓవర్ కాలనీలు కలిగించుకుంటా ఎందుకు అన్నయ్య నీకు అసలుకే? వాక్యానుసార క్రమం సత్యమా? అన్య సంబంధమైన ఆచార వ్యవహారాలని సంఘములోనికి రప్పించుట సత్యమా? విగ్రహార్పితను సున్నితముగా, విగ్రహార్పితాన్ని తీసుకొచ్చి నీ ముందుకు పెట్టినప్పుడు సున్నితంగా తిరస్కరించుట సత్యమా? ఏం పర్లా, ఏం పర్లా, తీసుకొని నోట్లో వేసుకొని మింగే.